ఇదైతే పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. హెవీ రేనియల్ క్వాలిటీ ఉంటుంది. ప్రతిదీ కూడా ఇట్లా థ్రెడ్ బాందీ డిజైన్ లాగా వస్తుంది. కస్తూరి క్రేప్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇట్లా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ వస్తుంది. పళ్ళు పాటు విత్ థ్రెడ్ పైపింగ్ లో వస్తుంది. ఇందులో ఏంటంటే అన్ని డిజైన్ ఇట్లానే రావండి, మిక్స్డ్ మిక్స్డ్ వస్తాయి అనమాట. మిక్స్డ్ డిజైన్. ఇదైతే మార్బుల్ క్రష్ లో వస్తుందండి. ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఇది ఫుల్ సెట్ ఉంటుంది. కలర్స్ ఇవన్నీ కూడా మీకు సెట్ వైజ్ గా వస్తాయి. మార్బుల్ క్రష్ క్రషింగ్ వెరైటీలా వస్తుంది. దీనికి పళ్ళు, బ్లౌజు, సిక్స్ థర్టీ కట్ అన్ని కూడా పక్కా ఉంటాయి. టూ హండ్రెడ్ రూపీస్. చూడండి, ఇది పళ్ళు పాటు వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న హార్ట్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ దసరా సీజన్లో మీకు మంచి హై ఫ్యాన్సీయే కాకుండా చాలామంది పెట్టుబడులకి, కొత్తగా ఉన్న బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళకి అందరి కోసం కూడా ఈ రోజు వీడియో అయితే మీకు మంచి యూస్ఫుల్ వీడియో అయితే షేర్ చేసిన అండి. ఇప్పుడు ప్రెసెంట్ మనమైతే ఉన్నాం అజాన్ శారీస్లో అనమాట. సో షాప్ అడ్రస్ కూడా మీకు క్లియర్గా మెన్షన్ చేసేసినాను, సో క్లియర్గా వినండి. సో హైదరాబాద్ charminar దగ్గర ఉన్న ఏరియాలో పత్తర్గట్టి అనే ఏరియాలో మనకి ఈ షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. బిసైడ్ అంటే దగ్గర వచ్చేసరికి మనకి ఇండియన్ పెట్రోల్ బంక్ ఉంటుంది అనమాట తైబా మార్కెట్లో. అక్కడ నుంచి చాలా ఈజీ లొకేషన్ అండి. మీకు కింద డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా డ్రాప్ చేస్తాను. And first of all shop timings కూడా మెన్షన్ చేసేసిన అండి. మీకు మార్నింగ్ లెవెన్ అండి, మార్నింగ్ లెవెన్ నుంచి నైట్ నైన్ వరకు షాప్ అనేది ఓపెన్ ఉంటుంది. ఈ టైమ్స్లోనే మీరు ఎవరైనా వీడియో సపోర్ట్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు, లేదంటే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేసేవాళ్ళు ఈ టైమ్స్లోనే కాల్ చేయండి. లేదు అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసేయచ్చు. ఇక్కడ మీరు ఇక్కడ శారీస్ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా మీకు తక్కువలో తక్కువ రేటు, కేవలం వన్ ట్వంటీ భయ్యా, one twenty up to two fifty last.
One twenty से starting two fifty last ఉంది.
అంటే నూట ఇరవై రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే ఇక్కడ శారీస్ స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా పళ్ళు విత్ బ్లౌజ్ శారీ అన్నీ ఉంటాయండి. అప్ టు టూ ఫిఫ్టీ వరకు కూడా ఇక్కడ శారీస్ ఉంటాయి, అంతేనండి ఇంకా లాస్ట్. సో ఇక్కడ మీరు ఎలా పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక ఫర్ సపోజ్ ఇది చూసినా కదండి, బండల్ సింగిల్ బండల్ కూడా తీసుకోవచ్చు. సింగిల్ సింగిల్స్ ఇవ్వరు, ఫైవ్ శారీస్ టెన్ శారీస్ ఇవ్వరు. ఇట్లా బండల్ బండల్ టు తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఒక్కొక్క బండల్కి మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ట్వంటీ ఫైవ్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంటాయండి. సింగిల్ బండల్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అయితే చూపించేసాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వన్ ట్వంటీ రేంజ్లో చూపిస్తున్నా అండి. మీకు ఇక్కడ ఈ శారీ అయితే చూడొచ్చు. శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది ఇట్లా శారీ మొత్తం కూడా రేనియల్ ఉంటుంది కదండి, రేనియల్ క్వాలిటీ ఉంటుంది అనమాట.
ఇదైతే పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్గా వస్తుందండి, ప్రింటెడ్ లాగా చిన్న చిన్న బుటీస్ లాగా సెల్ఫ్ ప్రింటెడ్ వస్తుంది. ఇది చూస్తున్నారు కదా, శారీ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు విత్ బ్లౌజ్ శారీ అంతా కూడా. ఇందులో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. ఇదంతా కూడా మీకు వన్ ట్వంటీ రూపీస్ బండల్ అండి, నూట ఇరవై రూపాయల బండల్ ఉంటుంది. ఇందులో డిజైన్స్ చూసుకుంటే ఇవన్నీ చూడండి డిజైన్స్, ఇందులో మొత్తం టోటల్లీ అన్ని different different designs, different different colours ఉంటాయన్నమాట. ఒక్కొక్క బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి, నూట ఇరవై రూపాయలు పడుతుంది ఈచ్ వన్ శారీ. సో చూడొచ్చండి, ఇది కూడా హెవీ రేనియల్ క్వాలిటీ ఉంటుంది. ప్రతిదీ కూడా ఇట్లా థ్రెడ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది కూడా మీకు పళ్ళు పార్ట్ దగ్గర నుంచి చూపిస్తాను శారీ అయితే చూడు. ఇది పళ్ళు పార్ట్, శారీలో వచ్చిన పళ్ళు పార్ట్. శారీ డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది ఇందాక చూపించిన దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే దాని మీద ఇంకొంచెం క్వాలిటీ అనేది బెస్ట్ ఉంటుంది అనమాట. హెవీ రేనియల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు వన్ ఫార్టీ రూపీస్ పడుతుందండి, నూట నలభై రూపాయలు పడుతుంది అనమాట. హెవీ రేనియల్ క్వాలిటీ విత్ బ్లౌజ్, పళ్ళు వెరైటీ. ఇందులో కూడా మీరు బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. మీకు సింగిల్ శారీస్, ఫైవ్ శారీస్ అట్లా రావండి, మినిమం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఒక్కొక్క బండల్లో మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ మీకు అవేనండి, డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్. పైన డిస్ప్లేలో కూడా కొన్ని వెరైటీస్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా. ఇట్లా బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు వన్ సిక్స్టీ రూపీస్లో చూపిస్తున్నాను, నూట అరవై రూపాయల్లో అండి. ఇదైతే మనకి పళ్ళు పాటు వస్తుంది. శారీలో మొత్తం కూడా చూపిస్తాను. ఇది చూడండి, శారీ క్లియర్గా చూపిస్తాను. పళ్ళు పాటు మొత్తం కూడా బాందీ డిజైన్ లాగా వస్తుంది. కస్తూరి క్రేప్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి నూట అరవై రూపాయల్లో కస్తూరి క్రేప్ అనేది వస్తుంది అనమాట. చూడండి ఇట్లా ఉంటుంది. అండ్ మీకు బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది. పళ్ళు ఎలాంటి కలర్ కాంబినేషన్లో వచ్చిందో బ్లౌజ్ కూడా అలాంటి కలర్ కాంబినేషన్లో వస్తుంది. కస్తూరి క్రేప్ వెరైటీ కేవలం ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి, నూట అరవై రూపాయలు పడుతుంది. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది ఒక డిజైను, అండ్ నెక్స్ట్ ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్. అంటే ఒక బండల్ తీసుకుంటే మీకు అన్ని కలర్లు అన్ని డిజైన్స్ అనేది ఇట్లా మిక్స్డ్ లాగా వచ్చేస్తాయి అనమాట. కేవలం ఓన్లీ వన్ సిక్స్టీ రూపీస్ అండి, నూట అరవై రూపాయలు కస్తూరి క్రేప్ వెరైటీ. సో నెక్స్ట్ వచ్చేసరికి షిఫాన్ అండి, షిఫాన్ శారీస్ అనమాట. ప్యూర్ షిఫాన్ ఉంటుంది. ఇందులో కూడా మీకు పళ్ళు బ్లౌజ్ అన్ని చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూపిస్తున్నాను శారీలో. అండ్ శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది చూడండి, ఇట్లా ఫ్లవర్ ప్రింట్ డిజైన్ వస్తుంది. మీకు శారీ కూడా రివర్స్ చేసి కూడా చూపిస్తాను. ఇట్లా అంటే టూ ఫోల్డింగ్లో చూపిస్తున్నాను కదా, ఇట్లా వస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు. కొంచెం ఒక్కొక్క శారీస్కి ఏంటంటే ఆల్ ఓవర్ పళ్ళు అట్లా వస్తుంటుంది, ఒక్కోసారికి పళ్ళు సపరేట్ బ్లౌజ్ సపరేట్ వస్తుంటుంది. ఇదైతే ఆల్ ఓవర్ పళ్ళు వచ్చింది. అండ్ ప్యూర్ షిఫాన్ శారీస్ అండి ఇవైతే. ఇందులో కూడా మీకు ఏంటంటే ఇట్లా బండల్ చూసారు కదండి, ఇది చూడండి ట్వంటీ ఫైవ్ పీస్ బండల్ వస్తుంది అనమాట. ఇట్లా మీరు బండల్ టు బండల్ తీసుకోవాలండి ఖచ్చితంగా. ఇందులో కూడా ఏంటంటే ఒక బండల్ తీసుకున్నారనుకోండి అన్ని కలర్లు అన్ని డిజైన్స్ వస్తుంది. ఎక్కడైనా చూస్తే మీకు ఒకటే డిజైన్ ఇట్లా ఉంటుంది, కానీ ఇక్కడ బండల్లో అన్ని కలర్లు అన్ని డిజైన్ కలిపి వస్తుంది. వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి chiffon sarees. So next two hundred rupees అండి. టూ హండ్రెడ్ రూపీస్లో కూడా మీకు చూపిస్తున్నాను జారా అండి. ఇదంతా కూడా ఇక్కడ పైకి పైపింగ్ కానీ ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తాయి. వన్ డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. పళ్ళు పాటు చక్క మంచి బ్లాక్ విత్ ఆరెంజ్ కలర్లో ఉంది కదా, పళ్ళు పాటు విత్ థ్రెడ్ పైపింగ్లో వస్తుంది. ఇందులో ఏంటంటే అన్ని డిజైన్ ఇట్లానే రావండి, మిక్స్డ్ మిక్స్డ్ వస్తాయి అనమాట. మిక్స్డ్ డిజైన్స్లో వస్తుంది. బ్లౌజ్ బ్లౌజ్ కూడా పైపింగ్ అనేది ఇచ్చేసారు. ఇది ఒక డిజైన్ ఉంటుంది టూ హండ్రెడ్ రూపీస్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా అండి, మీకు ఇది కూడా జారానే. ఇది కూడా డిజైన్ ఓపెన్ చేస్తాను చూడండి. శారీ మొత్తం ఇట్లా ఉంటుంది అనమాట. టూ హండ్రెడ్ రూపీస్, కేవలం టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది జారా అండి. బ్లౌజు శారీ మొత్తం ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి దీనికి పళ్ళు పాటు, ఇది పళ్ళు పాటు టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా కేవలం టూ హండ్రెడ్ రూపీస్. ఇట్లా చాలా డిజైన్స్ ఉంటాయి టూ హండ్రెడ్ రూపీస్లో. ఇది చూడండి కలంకారీ డిజైన్ వస్తుంది, ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్, ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్. ఇట్లా జారాలో ఏంటంటే ఇక్కడ బండలు చూసారు కదండి, మిక్స్డ్ బండల్ వస్తుంది అనమాట. ఇట్లా మీకు మిక్స్డ్ బండల్ వస్తుంది, టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి కేవలం. లేదు మాకు మిక్స్డ్ వద్దు, అన్నీ ఒకటే ఇట్లా సెట్ వైజ్గా కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇదైతే మార్బుల్ క్రష్లో వస్తుందండి, ఎయిట్ ఎయిట్ కలర్ చార్ట్ వస్తుందన్నమాట. ఇది ఫుల్ సెట్ ఉంటుంది, కలర్స్ ఇవన్నీ కూడా మీకు సెట్ వైజ్గా వస్తాయి. ఇది కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. అండ్ ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, మార్బుల్ క్రష్ వెరైటీ. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా చాలా ఉన్నాయి. ఇది కూడా అదేనండి, మీకు చాలా ఉన్నాయి ఇందులో కూడా. సో ఇందులో కూడా ఒక శారీ డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మార్బుల్ క్రష్ అని చెప్తున్నాను కదా, ఫ్రెష్ అండి, ఫుల్ సెట్ ఐటమ్ అనమాట. అండ్ ఇందులో కూడా చూడొచ్చు, ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇలా మీకు వస్తుందండి. చూడండి శారీ మొత్తం మార్బుల్ క్రష్ క్రషింగ్ వెరైటీలా వస్తుంది. దీనికి పళ్ళు, బ్లౌజు, సిక్స్ థర్టీ కట్ అన్నీ కూడా పక్కా ఉంటాయి. Two hundred rupees set to set తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. మీకు ఎయిట్ ఎయిట్ పీస్ సెట్ వస్తుంది అనమాట. ఇందులో కూడా dark colours, light colours, dusty matching అలా ఉంటుంది. సో నెక్స్ట్ లాస్ట్ వెరైటీ మీకు టూ ఫిఫ్టీ వరకు ఉంటాయని చెప్పాను కదండి, టూ ఫిఫ్టీ అండి. ఇది కూడా ప్యూర్ జారా వస్తుంది అనమాట. హార్ట్ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కదా, సో హార్ట్ డిజైన్లోనే ఇప్పుడు ఓపెన్ చేసి అయితే డిజైన్ శారీ అనేది చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పార్ట్ దగ్గర నుంచి చూడొచ్చు. ఇది పళ్ళు పార్ట్ చూడండి, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా చిన్న చిన్న హార్ట్ ప్రింట్ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలరే, కాకపోతే ఏంటంటే హార్ట్ అనేది పెద్దగా వస్తుంది అనమాట డిజైన్. ఇందులో చిన్నగా వచ్చింది, ఇందులో పెద్దగా వచ్చింది. బ్లౌజ్లో డిఫరెన్స్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇందులో కూడా మీకు సెట్ టు సెట్ వస్తాయి కాబట్టి ఒక్కొక్క సెట్లో మీకు ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తుందండి. చూడండి ఇట్లా డార్క్ కలర్స్ అనమాట. ఇట్లా ఎయిట్ ఎయిట్ కలర్ పీస్ వస్తుంది. డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటాయి. చాలా బాగుంటుందండి. క్వాలిటీ పరంగా అయితే కనుక సూపర్ క్వాలిటీ, అసలు చూసుకోవాల్సిన పని లేదు. ఇట్లా సెట్ వైజ్గా కావాలంటే ఇవి తీసుకోవచ్చు, లేదు మిక్స్డ్లో కావాలంటే ఇలా బండల్స్ అనేది తీసుకోవచ్చు. మీకు స్టార్టింగ్ అయితే వన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు టూ ఫిఫ్టీ వరకు కూడా ఉంటాయి. టూ ఫిఫ్టీ అనేది set wise item. Below two hundred అన్నీ కూడా మీకు మిక్స్డ్లా ఉంటుంది. బండల్ టు బండల్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి ఒక్కొక్క బండల్కి. అన్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇంకా మీకు ఎవరికైనా కలెక్షన్స్ రాలేని వాళ్ళకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. వీడియో కాల్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీకు ఇక్కడ ఏంటంటే బెస్ట్, అంటే తక్కువ పెట్టుబడితో ఒక మంచి మార్జిన్ అనేది సంపాదించుకోవచ్చు. మీకు కూడా కొత్తగా ఏంటంటే ఎక్కువ ఎక్కువ పెట్టకుండా చాలా సపోర్ట్ కూడా చేస్తుంటారు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మీరు డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.